రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఉగాది పండుగ ఎప్పుడో తెలుసుకుందాం. చైత్రమాసంలోని శుక్లపక్షం ఏప్రిల్ ఎనిమిది సోమవారం రాత్రి పదకొండు యాభై గంటలకు ప్రారంభమయ్యి తరువాత రోజు అంటే మంగళవారం రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషాలకు ముగుస్తుంది. అంటే ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు మంగళవారమే మనం ఉగాది పండుగని జరుపుకోవాలి. ఉగాది పండుగ ప్రతి సంవత్సరం చైత్రమాసం మొదటి రోజున జరుపుకుంటాం. అసలు ఈ ఉగాది పండుగ ఎందుకు జరుపుకోవాలో తెలుసా? పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు ఈ ఉగాది రోజునే విశ్వసృష్టి ప్రారంభించాడని నానుడి. శ్రీరామచంద్రుడికి పట్టాభిషేకం జరిగిన రోజు, విష్ణుమూర్తి మత్స్యావతారంలో వేదాలను కాపాడిన రోజు. ఈ సంవత్సరం ఉగాది పండుగ మంగళవారం రోజున వచ్చింది. అదే వచ్చే సంవత్సరం అయితే ఆదివారం వచ్చింది. మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నెక్స్ట్ ఇయర్ అయితే. ఈ రెండు వేల ఇరవై నాలుగులో మన తెలుగు కొత్త సంవత్సరం పేరు శ్రీ క్రోధినామ సంవత్సరం.